సార్ సార్ మీరు అందరు వెళ్ళొద్దు సార్, ఎవరు వెళ్ళొద్దు.
ఓట్లు ఉన్న లోపల రండి, ఓట్లు ఉన్న రండి, ఓట్లు లేని వాళ్ళు వద్దు.
చూడండి సార్.
అదన్నా కొద్దిగా అంటే ఇబ్బంది ఉన్నట్టుంది కదా,
గేట్ కూడా ఓపెన్ చేసి
కొద్దిగా క్రాస్
లైట్ ఒకటి ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది సార్.
ఇక్కడ పెట్టినా పర్వాలేదు, కొద్దిగా ఎక్కడైనా, లేకపోతే దాన్ని కొద్దిగా జరుపుకున్నా పర్వాలేదు. నేను వాళ్ళందరూ పెద్దవాళ్ళు అవపడతలేదని చెప్పి నేను వస్తుంటే చెప్పారు, మీకు చెప్పమని.
ఒక లైట్ అరేంజ్ చేయాలి సార్.
ఓకే, చెప్తాను వాళ్ళు,
అదే బిఎల్ఓ ఫోన్ చేస్తే కలవట్లేదు.
నేను చెప్తాను.
సార్ ఇంకేం చేస్తారు సార్ అక్కడ?
ఇక్కడ.
ఇంకా అక్కడికి ఎక్కడికి వెళ్తారు సార్ మీరు?
నేను లైటింగ్ పెడుతున్నాను.
సార్ మీకు ఎంట్రీ మీరు లోపలికి వెళ్ళొద్దు సార్, రండి ఇంకా.
మిర్రర్ మిర్రర్
అందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో ఇప్పుడే నేను ఓటు వేసి రావడం జరిగింది. మన రాష్ట్రం కోసం, దేశ నిధులలో మన న్యాయమైన వాటా కోసం పోరాడే తెలంగాణ వాదులకు మనం ఓటేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అదేందన్న పట్టుకోవడం?
ఇక్కడ రైతాంగం గత ఐదు నెలలుగా చాలా నష్టపోయింది. మహిళలు బాగా నష్టపోయారు. నిరుద్యోగుల ఆశలు ఆశ నిపాతమైంది. కాబట్టి అన్ని రంగాలకు నష్టం జరిగిన ఈ ఐదు నెలల పాలన ఒక దిక్కు, అద్భుతమైన పాలన చేసిన పది సంవత్సరాల పాలన మరొక వైపు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ వాటా కోసం కొట్లాడే వాళ్ళ కోసం కేసీఆర్ గారిని మరలా ఆశీర్వదించమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఓట్లందరూ వేయడానికి రావాలి. ముందు ఓటు హక్కు అనేది వజ్రాయుధం లాంటిది. ఖచ్చితంగా ఓటు వేయడానికి అందరు రావాలి. ఓటు వేసేటప్పుడు ఆలోచించి తెలంగాణ కోసం కేసీఆర్ని మరలా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతున్నాను.
సరే, పోలింగ్ బూత్లో ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉంది?
పోలింగ్ బూతుల్లో చాలా వరకు లైటింగ్ అనేది తక్కువ ఉన్నది.
కిందికి పెట్టాను మరీ.
చాలామంది వృద్ధులు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళకు కూడా చెప్పిన, మరలా ఇప్పుడున్న ఇక్కడ ఆర్డీఓ గారిని వారికి కూడా ఖచ్చితంగా చెప్తా. రెండు వందల ముప్పై రెండు బూతులో ఇప్పుడే చూసినట్లయితే కొద్దిగా లైటింగ్ తగ్గ తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి అవపడట్లేదని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి అక్కడ ఉన్న అధికారులకు చెప్పినాం. అదేవిధంగా పై అధికారులకు కూడా ఖచ్చితంగా చెప్తాం. అన్ని బూతులలో కూడా కొద్దిగా లైటింగ్ పెంచవలసిందిగా నేను ఎన్నికల అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.